అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అపోజిషన్ ఉన్న నాయకులు ప్రశ్నిస్తారో వారందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి భయపెట్టేదానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. మన జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యుడు, అది కూడా మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు లేవు. కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనేమి ఈ విధంగా భయపెట్టినందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా మాజీ కావచ్చు ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు అయితే, అదేవిధంగా ఎమ్మెల్సీ అయితే ఎవరు కూడా మేమంతా కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం. మీరు భయపడిన భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడుగు వేసే క్వశ్చనే లేదని కూడా తెలియజేస్తున్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి వారి మీద లేదా ముందు ముందు కూడా మా మీద కూడా అక్రమ కేసులు పెట్టేదానికి వారు వెనకాడరు. అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు. ప్రజలు తప్పకుండా ఎదురు చూస్తున్నారు, మళ్ళా ఎప్పుడు ఈ కూటమి మళ్ళీ పోటీ చేస్తుందా, అప్పుడు తగిన బుద్ధి చెప్పి జగనన్నకి మళ్ళీ న్యాయం మనం చేద్దాం అనే ఒక పట్టుదలతో ఈరోజు ప్రజలంతా కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్నవి మీకు మళ్ళీ రిపీట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు ఎంత ఇబ్బంది పెడితే దానికి తగిన పరిహారంగా అధికారులకి ముఖ్యంగా అదేవిధంగా నాయకుడికి కూడా మేము చెప్తా ఉన్నాం, అల్టిమేటం ఇస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఇక్కడ చెప్పేది ఒకటే, మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి పనులు చేయండి, ప్రజలు మంచి పేరు తెచ్చుకోండి, మేము ఎవరం కాదనం. కానీ దాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు దిగితే మాత్రం తప్పకుండా రాబోయే ముందు రోజు మీరు కూడా అనుభవించాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాకాని గోవర్ధనన్న మీద పెట్టిన తప్పుడు కేసుకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి మానుకోవాలని చెప్తున్నాం. అన్నకి అండగా ఉంటాం, దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా చెప్పడం పెట్టడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you. అంత అవసరం మాకేముందబ్బా, దేశాన్ని విడిచిపోవాల్సిన అవసరం ఉంది. పోవాలంటే ఈ పాటికి వెళ్ళిపోవచ్చు కదా. అటు పోలేదే, ఉన్నాడు, ఎక్కడ పోయాడు, ఎక్కడ పోయాడు, చేస్తారు. ఏ హైకోర్టు కాబట్టి సుప్రీంకోర్టుకు పోతారు, పోతాం. కేసు ఏం కాలేదు కదా ఇంకా. వారికి సరైన సమాచారమే ఇవ్వలేదు కోర్టుకి. మీరు ప్రభుత్వము పెట్టినవే తప్పుడు కేసులు. మీరు ఏదైనా సరే సిట్ విచారణ వేసుకోండి, ఏదైనా వేసుకోండి, దానికి ఎవరు ఏదో అక్క మాకు చేసిన వాళ్ళు భయపడతారు, మాకెందుకు భయము? మీరు దొంగ కేసు పెట్టండి, పెట్టుకోండి. ఈరోజు జగనన్న కాదని తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కంప్లీట్ చేస్తుంది, ఎక్కడ వాటి మీద శ్రద్ధ వహిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రజలకు మంచి చేయాలని మేమంతా చేసాం. ఈరోజు ప్రజలకి ఇచ్చిన ఇచ్చినవి కూడా ఏ విధంగా ఆపాలని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చూస్తూ ఉంది.